నమస్కారం స్వామీజీ.
నమస్కారం.
స్వామీజీ, మీరు ఇంతకు ముందర మనం చేసిన ఎపిసోడ్లో సమస్వరమని, చంద్రస్వరమని, సూర్యస్వరమని, అలాగే అనులోమ విలోమ అని చెప్పారు. చాలామంది మనకు వచ్చినటువంటి మెసేజెస్లో కానీ ఇట్లా ఒక్కొక్క చక్రంలో చేసుకోమని సింపుల్గా దాంట్లో వదిలేశారు. ఇప్పుడు పర్టిక్యులర్గా ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క ఇది చేద్దాం, ప్రాక్టికల్గా చేద్దాం.
ప్రాక్టికల్.
మూలాధార చక్రానికి మనకి వచ్చేసరికి, అలాగే మూలాధార చక్రంలో ఏ దేవతలు ఉంటారు, ఏ గ్రహాలు ఉంటాయి, అలాగే అక్కడ సూర్యస్వరం చేస్తే ఏం లాభం వస్తుంది, చంద్రస్వరం చేస్తే ఏ లాభం వస్తుంది, సమస్వరం చేస్తే ఏ లాభం వస్తుంది, అనులోమ విలోమ చేస్తే ఏ లాభం వస్తుంది, ఇది కొద్దిగా వివరిస్తారా?
ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. niravi tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మనం శరీరంలో 9 చక్రాలు ఉంటాయి. బాహ్యంగా శ్రీచక్రం అనేది బ్రహ్మాండ పరంగా మనం 9 ఆవరణాలు పూజలు చేసుకుంటూ ఉంటాము. అది బాహ్య పూజ, ఇది అంతర్పూజ. దీన్ని అంతర్యాగం అంటారు లోపల ప్రాణాయామం చేస్తే. ఈ మూలాధార చక్రంలో 4 దళాలు కలిగినటువంటి ఒక కమలం ఉంటుందని, అక్కడ ఎన్నుపోసు కొసన కుండలిని శక్తి, సర్పెంట్ పవర్, ఒక గ్లాండ్ ఉంటుంది, ఒక గ్రంథి, చిన్న గ్రంథి ఉంటుంది ఎన్నుపోస కొసన. బ్రహ్మరంధ్రం నుంచి అంగిట్లో పైన ఒక అమృతలింగం ఉంటుంది. అక్కడ వైట్ ఈశ్వరుడు అనేటటువంటి ఒక అణుజ్యోతి ఉంటుంది. అక్కడి నుంచి సుషుమ్నాడి మూలాధారానికి ఉంటుంది. అక్కడ ఈ కుండలిని గర్భంలోంచి బయటకు వచ్చినప్పుడు ఆ అమ్మవారు విడిపోతుంది అయ్యవారితో. గర్భంలో ఇద్దరు కలిసి ఉంటారు శివపార్వతులు. శివుడు తెలుపు, అమ్మవారు ఎరుపు. ఆత్మ అది మిశ్రమ బిందువుగా ఉంటుంది. గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత అన్ని అనేక కోటి అంటే లక్ష కోట్యాన్న నాయక లక్షల కోట్ల కణాలు శరీరంలో ఉన్నాయి శివపార్వతుల తత్వంతో. ప్రతి అణు అణువున శివపార్వతులు ఉన్నారు. ప్రతి మిశ్రమ బిందువు బీజంగా మారుంది. ఇప్పుడు మనకి అమ్మని మూలాధారాన్ని ఉందంటే అక్కడ ఒక గ్లాండ్ ఉంటుంది, ఒక చిన్న కండరం. దాన్ని అమ్మవారు నోటితో పట్టుకొని 3.5 చుట్టూ వేసుకొని బిల్వవాసిని అంటారు, బిల్వం రంధ్రం మూల. అయితే ఇక్కడ 2 నాళ్ళు ఇది ఇడ పింగళ ఈ చంద్రస్వరం, సూర్యస్వరం ఇక్కడి నుంచి రెండు నాళ్ళు ఈ ముక్కులోంచి బ్లో ఉంటుంది, ఏడు నుంచి రెండు నాళ్ళు ఎన్నుపూసలోని ఎన్నుపూస కొసకుపోయి కనెక్ట్ అయి ఉంటాయి రెండు నాళ్ళు. ఇది సుషుమనాడి ఎన్నుపూస. ఈ రెండు నాళ్ళు ఇక్కడ కనెక్ట్ అయ్యి మూలాధారంలో మూడు నాళ్ళు కలిసి ఉంటాయి. అక్కడ ఆ అగ్ని, అమ్మని అగ్ని కాబట్టి పార్వతీదేవి మూలాధారంలో అగ్ని ఉంటుంది. ఇప్పుడు దానికి త్రికోణం పైకి ఉంటుంది. త్రికోణం అంటే అక్కడ అగ్ని పైకి బ్లో అవుతూ ఉంటుంది. అక్కడ మనకి మినిమం ప్రతి జీవరాశికి మినిమం ఉంటుంది. ప్రతి జీవరాశిలో మినిమం అగ్ని ఉంటుంది, ఏ జీవికైనా సరే. మనకు కూడా మినిమం అగ్ని ఉంటుంది. అయితే ఈ చంద్రస్వరం అనేది మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకానికి సంబంధించింది చంద్రస్వరం. భూమి, జలము, అగ్ని ఈ మూడు ఉంటేనే శరీరం ఉంది, లేదంటే లేదు. ఒక కుండ ఉంది, మట్టి కావాలా, జలం కావాలా, అది గట్టిగా ఉండాలంటే అగ్నిలో పెట్టాలి. అంటే భూమి, జలము, అగ్ని ఉంటే ఒక కుండ తయారవుతుంది. అట్లా ఈ శరీరం కూడా ఒక కుండ లాంటిది. దీంట్లో భూతత్వం muladhara chakra, భూతత్వం అంటే ఈ యొక్క ఫిజికల్ ఫిట్నెస్, జలం, అగ్ని, ఈ మూడు చంద్రస్వరంకి బలం అన్నమాట. చంద్రస్వరం ఈ మూడిటి వల్ల మూడు చక్రాల్లో చంద్రస్వరం ఆడితే బలం ఉంటుంది శరీరానికి. ఎనర్జీ లెవెల్ పెరగాలంటే చంద్రస్వరంతో మూడు చక్రాలకి ప్రాణాయామం చేయాలి. ఎవరికైనా మూలాధారానికి సక్రమంగా ప్రాణాయామం ఆడకపోతే, ఈ శ్వాస మూలాధారానికి ఆడకపోతే చంద్రస్వరం నీరసంగా ఉంటుంది, శక్తిహీనత ఉంటుంది, పనులు కూడా కావు వాళ్ళకి. మూలాధారం లైట్ తగ్గిందంటే పనులు కావు మనకి. ఎందుకంటే ఇక్కడ ఐం బీజం జ్ఞాన సంబంధమైంది, జ్ఞాన మాతృక. ఇది ఇచ్చ కోరిక సంబంధించి క్లీం బీజం. మూలాధారంలో సౌహ బీజం, అది క్రియాశక్తి. సౌహ అంటే క్రియ, కుండలిని మూలాధారం. ఆ క్రియ అంటే మనం అనుకున్న పనులు బయట జరగాలంటే మూలాధారంలో అగ్ని బాగుంటే బయట పనులు జరుగుతాయి. శరీరంలో ఎనర్జీ లెవెల్ ఉండాలా, శక్తి ఉండాలా, ఎంత పని చేసినా శ్రమ అనిపించకుండా నీరసం రాకుండా ఉండాలంటే muladhara chakra లో అగ్ని బాగుంటే మనం యాక్టివ్గా శరీరాన్ని కూడా నడుపుతాం. అట్లే మానసిక సంకల్పాలు నెరవేరాలంటే కింద ఇచ్ఛాశక్తి, ఇక్కడ అంటే క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, ఐం, ఈ మూడు దేవతలు ఉన్నారు. ఐం క్లీం సౌహ అంటే బాలామంత్రం అని మీరు అందరి చేత చెప్పించున్నారు. అయితే ఈ మూడిటిల్లో మూలాధారంలో క్రియ అన్నప్పుడు muladhara chakramలో భూతత్వం కాబట్టి చంద్రస్వరాన్ని మనం లాగినప్పుడు భూతత్వానికి భూమి మీద వాటర్, ఈ జలతత్వం ప్రాణశక్తి ప్రసారం అయితే మూలాధారంలో భూమి మీద వాటర్ పడితే ఏ విధంగా ఆకులు గెరికి నాచు పీచు ఉత్పత్తి అవుతుందో అదేవిధంగా అక్కడ బుధుడు ఉత్పత్తి అవుతాడు. బుధుడు గ్రీన్ వేస్తారు మీరు. గ్రీన్ స్టోన్ ఎందుకు వేస్తున్నారంటే బుధుడు బుద్ధి వికసిస్తుంది. అంటే మూలాధారంలో చంద్రస్వరం ప్రాణాయామం చేస్తే బుధగ్రహం వల్ల మనకి ఏది డెఫిషియన్సీ ఉంటే బాహ్యంగా బుధగ్రహం నుంచి మనకు రావాల్సిన కిరణాలు తలకు వచ్చి తగిలి ఇక్కడ 9 పాయింట్లు ఉంటాయి, నవగ్రహాల పాయింట్లు, రిసీవర్స్. 12 రాసులకి 12 రిసీవర్స్ ఉంటాయి. 24 నక్షత్రాలు బయట ఉంటే 24 నక్షత్రాలుగా ప్రతి ఒక్క వ్యక్తికి తలలో మెదడులో పాయింట్స్ ఉంటాయి, రిసీవర్లు. అవి తీసుకొని ఎన్నుపూసలో అనేక నాళ్ళు ప్రతి చక్రానికి కనెక్షన్లు 5 చక్రాలకి కనెక్ట్ అయి ఉంటాయి బ్రెయిన్ నుంచి. అక్కడ బుధగ్రహం వీక్గా ఉంటే బయట మనం పుట్టినప్పుడు ఆ గ్రహం దూరంగా ఉంటే నీచ గ్రహం అని, నష్టగ్రహం అని మనం చెప్తాం. మనకు లాంగ్లో ఉన్నప్పుడు. దగ్గరగా ఉన్నప్పుడు మనం పుట్టినప్పుడు ఏ రాశిలో పుడతామో, ఏ డిగ్రీలో పుడతామో, 30 డిగ్రీలు ఒక రాశి. మనకి దూరంగా ఉండే గ్రహాన్ని 12వ ఇంట్లో ఉంటే దాన్ని నష్టగ్రహం అంటాం. అంటే దాని ఫ్లక్స్ మనకు అందటం లేదు, దానికి రెమెడీ ఏంది? లోపల బయట కరెంటు పోయినప్పుడు ఇంట్లో ఇన్వర్టర్ పెట్టి మనం రన్ చేసుకున్నట్టు మన లోపలే స్వరాలు ఉన్నాయి. ఇది గురువులు, యోగులు, సాధకులు, దేవతలందరూ ప్రాణాయామంతోనే లైట్ లోపల కమలాలు వికసింపజేసుకొని పంచప్రేతాలని పంచబ్రహ్మలుగా మార్చుకున్నారు. పంచప్రేతాలు అంటే ఈ ప్రాణాయామం సరిగ్గా అందకపోతే అక్కడ ప్రేతాలుగా ఉన్నాయి 5 చక్రాలలో. ప్రాణాయామం ఎప్పుడు సమస్వరం చేస్తామో ఆటోమేటిక్గా అరుణకాంతి వచ్చినప్పుడు కమలాలు వికసించి అక్కడ దేవతలు ఫంక్షన్లోకి వస్తారు. అంటే మన స్వాధీనంలో ఉంటారు మన లోపల ఉండే దేవతలు. నువ్వు ఆత్మ, హెడ్, ప్రధానమంత్రి. గర్భంలో పోయిన తల్లిదండ్రులు 2 కణాలు, శివపార్వతుల యొక్క కణాలు బీజ కణాలుగా మారి తల్లిదండ్రులలో గర్భంలో పోయినప్పుడు అక్కడ ఉండేదే ఆత్మ, అదే హెడ్, మన ఆత్మే అది. ఇవన్నీ సహాయంగా మల్టిపుల్ అయినాయి, మల్టిపుల్ లక్ష కోట్యాంగ నాయకు. ఇప్పుడు మూలాధారంలో చంద్రస్వరం కానీ మనం ప్రాణాయామం చేస్తే నేరుగా చంద్రస్వరంలో తీసుకొని ఆడ ఆపాల. ఇది ఆత్మ, ఇది జ్ఞానం, ఇది అగ్నితత్వం, ఈ బొట్టినీళ్ళు. అందుకని సూర్యస్వరానికి ఇది ఆనియాల. శుక్రుడు జలతత్వం, చంద్రతత్వం కాబట్టి, చంద్రుడు కాబట్టి ఈ దీన్ని కానియాల. ఈ రెండింటిని ఇట్లా పట్టుకొని చంద్రస్వరంలో ప్రాణాన్ని మనం డ్రైవ్ చేయాలి. ఎన్నుపోస ఆధారం చేసుకొని తీసుకెళ్ళాలి, మూలాధారానికి తీసుకెళ్ళి ఆపాల. అక్కడ ఆపి మళ్ళీ వదలాలి, మళ్ళీ లాగాల, అక్కడికి ఆపి వదలాలి. అంటే చంద్రస్వరంలో తీసుకొని వదిలినప్పుడు ఈ నాడి శుద్ధి అవుతుంది. ఇక్కడి నుంచి పోయిన నాడిలో నువ్వు ప్రసారం చేస్తున్నావు, ప్రాణాయామం ప్రాక్టీస్ చేయాలి మొదట.
చంద్రస్వరం. అయితే మనం చంద్రస్వరం స్టార్ట్ చేసేటప్పుడు ఉండే గాలి అంతా బయటకు వదలాలి. ఫస్ట్ మన లోపల ఉండే గాలి బయటకు వదిలితే కదా మళ్ళీ తీసుకునేదానికి. బయటకు వదలాలంటే తీసుకున్న గాలి ప్రాణశక్తి, వదిలే గాలి కార్బన్ డైఆక్సైడ్, అంటే అగ్నితత్వం. అందువల్ల బయటకు వదలాలన్నప్పుడు ఫస్ట్ ప్రాణాయామం ప్రారంభించే ముందు ఈ యొక్క ఉంగరం వేలుతో ఎడముక్కు మూసి ఉండే గాలంతా అగ్నితత్వం కాబట్టి సూర్యస్వరంలో బయటకు వదిలితే ఉచ్చం, సూర్యుడికి అగ్ని ఉచ్చం. అందుకని సూర్యస్వరంలో వదలాలి, ఉండే గాలంతా రేచుకొని చేయాలి. తర్వాత చంద్రస్వరంలో లాక్కోవాలి. ఇది ఒక 5 నిమిషాలు మూలాధారానికి తీసుకోవటం, నిదానంగా ఆపటం, ఒక 5 సెకండ్లు మళ్ళీ పూర్తి వదలటం. వదిలేటప్పుడు అన్ని చక్రాల్లో గాలి వదలాలి బయటికి. తీసుకునేటప్పుడు మూలాధారం మీదే మనసు పెట్టి తీసుకోవాలి. అయితే ఇదంతా నింపుకుంటా 12.5% నిండుతూ పోతుంది. కానీ మూలాధారం మీద ఫోకస్ పెట్టాలి, మనసు లాక్కోవాలి, ఆపాలి. అక్కడ సౌహ అనాలి. చంద్రస్వరంతో లాగినప్పుడు సౌహ అని పిలవాలి ఆ బీజాన్ని. ఆ బీజం అక్కడ మనసు పెట్టి అక్కడ బీజాన్ని చూడాలి, ఎన్ను పోసుకోసన మూలాధారంలో. దాంట్లోనే ప్రాక్టీస్ చేయాలి, వదలాలి. అప్పుడు ఏంటంటే నాడి ఫంక్షన్లోకి వస్తుంది. మళ్ళీ సూర్య స్వరంతో మళ్ళీ చేయాలి. సూర్యస్వరంతో మూలాధారానికి తీసుకొని ఆపి వదిలినప్పుడు సౌహ అనాలి. అగ్ని కదా సూర్యస్వరం. సౌహ అంటే అప్వర్డ్, పైకి పోతుంది అగ్ని. సౌహు అంటే జలం, డౌన్వర్డ్.
సౌహు సౌహ
దాంట్లోనే ఉంది ఈ రెండు స్వరాలు. అట్లా తెలిసి చంద్రుడు కాబట్టి జలం కాబట్టి ప్రాణ సౌహు అనాలి దీన్ని.
సౌహు
దీంతో ప్రాణాయామం చేసేటప్పుడు అగ్ని కాబట్టి మూలాధారంలో భూమికి అగ్ని తగిలితే అగ్ని ప్రొడ్యూస్ అవుద్ది.
సౌహ.
ఇది తగిలినప్పుడు గ్రీన్ ప్రొడక్షన్ అవుద్ది మూలాధారంలో. అంటే ఆ భూమికి జలం తగిలితే ఎట్టయితే గ్రీన్గా మొత్తం గెరికి చెట్లు ఒక గ్రౌండ్లో ఉత్పత్తి అవుద్ది, అట్లా దీనిలో అయినప్పుడు అగ్ని ఏముండదు. ఎండాకాలం గ్రౌండ్లో ఖాళీగా ఉంటుంది, ఎలాంటి నాచు పీచు ఉండదు. అప్పుడు సూర్యుడు ఉత్పత్తి అవుతాడు, రవి మూలాధారంలో. అప్పుడు రవి బలం పెరగద్ది మనకి. అందువల్ల నీకు పనులన్నీ జరగాలంటే మూలాధారానికి అనులోమ వినులోమ చేయాలి. అనులోమ వినులోమ చేసినప్పుడు మూలాధారానికి చంద్రస్వరంలో లాగి ఆపి మూలాధారంలో 5 సెకండ్లు సూర్యస్వరంలో వదలాలి. సూర్యస్వరంలో లాక్కొని మూలాధారానికి ఆపి చంద్రస్వరం వదలాలి. ఈ విధంగా చేసినప్పుడు మనకి విడివిడిగా చేస్తే బుధుడు బలం వెలుగుతుంది మూలాధారంలో. విడిగా చేస్తే ఒక్క స్వరంలో తీసుకొని ఒక్క స్వరంలో వదిలితే బుధుడు ఉత్పత్తి అవుతున్నాడు. సూర్యస్వరంలోనే తీసుకొని సూర్యస్వరంలో వదిలితే మూలాధారానికి సూర్య రవిగ్రహం బలం పెరుగుతుంది. ఇప్పుడు చంద్రస్వరంలో లాక్కొని సూర్యస్వరంలో వదిలితే
అనులోమ విలోమ.
అనులోమ వినులోమ చేసినప్పుడు అక్కడ అగ్ని ప్రొడ్యూస్ అవుద్ది. ఉండే అగ్ని మినిమం ఉంటుంది. చంద్రస్వరంలో లాక్కొని ఆపి సూర్యస్వరం వదలాలి, సూర్యస్వరంలో లాక్కొని మళ్ళీ చంద్రస్వరంలో వదలాలి, చంద్రస్వరం లాక్కొని సూర్య. అప్పుడు అక్కడ ఉండే మినిమం అగ్ని ప్రాణం ఎప్పుడైతే పోయిందో బ్లో అవుతుంది, అగ్ని పెరగద్దాడ.
అగ్ని.
అగ్ని పెరిగిందంటే మూలాధారంలో క్రియాశక్తి అంటే గణపతి ప్రొడ్యూస్ అవుతాడు. గణపతి తత్వం పెరగద్ది. గణపతి అంటే తొండం ఉంటుంది, ఆయనకి ఎడమకే ఉంటుంది అది దంతం, కుడిది తీసేసాడు అంటే చంద్రస్వరమే అని అర్థం. చంద్రస్వరము గణపతికి సంబంధించింది. సరే, ఈ అనులోమ వినులోమ చెప్పిన అగ్ని పెరిగినప్పుడు మనకు మూలాధారంలో మన పనులన్నీ జరుగుతాయి. క్రియాశక్తి మూలాధారంలో సౌహు అనేది అప్పుడు చేసాం. ఇప్పుడు కూడా అనులోమ వినులోమంలో దీన్ని లాగినప్పుడు సౌహు వదిలేవు, మళ్ళీ సూర్యస్వరం లాగినప్పుడు సౌహ అని వదలాలి, మళ్ళీ చంద్రస్వరం లాగినప్పుడు సౌహు అనాలి, బయటకు వదలాలి సూర్యస్వరంలో. మళ్ళీ సూర్యస్వరం లాగేటప్పుడు సౌహ అనాలి, అంటే డౌను అప్పు. అయితే ఇప్పుడు బ్లో అయినప్పుడు మూలాధారంలో అగ్ని బాగా, ఇప్పుడు రెండు స్వరాల్లో లాగినప్పుడు రెండు శ్వాసలు రెండు ముక్కుల్లో ఇది అగ్ని జలం, అంటే ఇది రెడ్ వైట్. రెడ్ వైట్ ఎక్కడ ఉంది? రాత్రంతా చల్లదనం చంద్రుడు, ఉదయం సూర్యోదయం అవుతుంది అగ్ని. ఈ రాత్రి చల్లదనం వైట్ చంద్రుడు, ఆ అగ్ని సూర్యుడు ఉదయాన్నే 6 గంటలప్పుడు మీట్ అయినప్పుడు ఏం కాంతి వస్తుంది?
అరుణకాంతి.
అరుణ కాంతి వస్తుంది. అంటే ఒక వైట్ పెయింట్ ఒక లీటరు, ఎరుపు పెయింట్ లీటర్ కలిపినప్పుడు ఏమొస్తుంది? కాషాయం కలర్ వస్తుంది. కాషాయం కలర్ వస్తుంది కలిపితే. అట్లా అది పెయింట్ చిక్కగా మనం కలుపుతున్నాం బయట, ఇక్కడ లైట్ కలుపుతున్నాం. అంటే ఈ చంద్రతత్వం ప్రాణశక్తి, చంద్రుడు చల్లదనం ఉంది ఇక్కడ వైటు, అక్కడ సూర్యుడు అగ్ని వస్తున్నాడు. ఈ రెండు కలిపినప్పుడు అక్కడ ఆ అగ్ని ఏమైపోయింది? ఆ బింబము అరుణకాంతిగా మారింది. అంటే ఉజ్జర్భాను సహస్రాభ, ఉజ్జర్భాను సహస్రాభ అంటే 1000 మంది సూర్యులు ఉదయించే అరుణకాంతి ఎట్లా ఉంటుందో అదే నువ్వమ్మ అని చెప్పి రాజరాజేశ్వరికి మనం ఫస్ట్ శ్లోకంలో చెప్తున్నాం.